గైకొనినా అయ్యవి మనకెంతో మేలగును. రండి ఉత్సాహించి పాడెదము. రక్షణ దుర్గము మన ప్రభువే. ఆ ప్రభు సన్నిధి మోకరించి ఆయన ముందర మ్రొక్కెదము. అందరూ ఆయన మాటలు గైకొనినా అయ్యవి మనకెంతో మేలగును. రండి ఉత్సాహించి పాడెదము. రక్షణ దుర్గము మన ప్రభువే. ప్రార్థన. ప్రేమ స్వరూపుడైన తండ్రి, నా మంచి కాపరి, నీ శ్రేష్టమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నారు ప్రభువా. ఈ ప్రార్థనలో మీ ఆత్మ కార్యములు ప్రతి ఒక్కరి జీవితాల్లో జరిగింపచేయుట కొరకై నీ సన్నిధిలో మోకరించి ప్రార్థిస్తుంటుండగా దేవా, ఈ ప్రార్థన జరిగించుతున్నటువంటి ప్రభువా, నీ కుమారుడు ప్రభువా, అయ్యా తన స్తోత్రాలు. పౌలు బాబు గారు, ఓ తన ప్రభు సతీమణి గారు, వారిని ప్రేమించి ఇచ్చిన పెద్ద కుమారుడు అయ్యా రారాజును బట్టి, తన భార్యను బట్టి స్తుతులు చెల్లించాం. వారికి ఇచ్చిన కుమార్తెను బట్టి ఈ రోజు ఈ విధముగా కూడుకొని స్తుతిస్తుండగా దేవాని స్తోత్రాలు తండ్రి. స్తుతుల శక్తి, స్తుతుల ప్రభావము, స్తుతిలో ఉన్నటువంటి శ్రేష్టమైన కృప ఆ బిడ్డలోనికి పంపించండి, ఆ చిన్నారిలోనికి పంపించండి, నీ దీవెనలను కృపచేయండి. ఆ బిడ్డ ఎదుగుతూ ఎదుగుతున్న కొలది వయస్సు జ్ఞానమందు నీ దయందు మనుషుల దయందు ఆ బిడ్డ వర్ధిల్లుటకు కృప దయచేయమని నీ దాసుడిగా మనం చేస్తున్నాను ప్రభువా. అయ్యా పరిశుద్ధులు ఇక్కడికి వచ్చినారు, ప్రార్థనా పరులు ఇక్కడికి వచ్చినారు, భక్తి పరులు ఇక్కడికి వచ్చినారు, సేవకులు సేవకురాలు ఇక్కడికి వచ్చినారు. వారందరూ మోకరించి వారందరూ చేతులెత్తి విశ్వాసంతో ప్రార్థిస్తుండగా ఆ ప్రార్థన వెనుకనున్నటువంటి శ్రేష్టమైనటువంటి ధన్యత, శ్రేష్టమైనటువంటి కృప, శాశ్వతమైనటువంటి ఆశీర్వాదాలు ప్రభువా ఈ ప్రార్థన జరిగించుకుంటున్న కుటుంబంపై దిగునుగా ఆజ్ఞాపిస్తున్నాను. ఈ ప్రార్థన జరిగించుకుంటున్న బిడ్డలపై ఆయా ప్రభు నీ కృప కలుగుగా ఆజ్ఞాపిస్తున్నాను. ఆత్మకార్యములు జరిగింపచేయండి. ముందున్న సమయానికి అప్పగిస్తున్నాను తండ్రి. ప్రభువా మేము మా మధ్యకు రండి అయ్యా. నాలో మీరుండి నాతోనూ మాతోను ఈ కుటుంబ సభ్యులతోనూ ఈ ప్రార్థన ఏర్పాటు బిడ్డలతో మీరు మాట్లాడండి ప్రభువా. మీరు మాట్లాడండి నాయనా. మనుషులు మాట్లాడితే నిష్ప్రయోజనమే.
అయ్యా, మీరు మాట్లాడితే ప్రభువా ప్రతి బిడ్డకు నెమ్మది కలుగుతుంది. మీరు మాట్లాడితే ప్రభువా ప్రతి బిడ్డకు ఆదరణ కలుగుతుంది. మీరు మాట్లాడితే ప్రభువా ప్రతి బిడ్డకు ఆశీర్వాదం కలుగుతుంది. మీరు మాట్లాడితే నాయనా ఇంత ఖర్చు పెట్టి ఏర్పాటు చేసినటువంటి ఆ కుటుంబానికి ప్రభువా శ్రేష్టమైన కృప కలుగుతుంది. కనుక నా మానవ స్వరాన్ని మరుగుపరిచి అయ్యా నీ స్వరముగా మార్చుకొని నీ శిలువ చాటును మరుగుపరిచి నాలో మీరుండి ఈ గ్రామ ప్రజలతో, ఈ సంఘ బిడ్డలతో, ఈ బంధువులతో, స్నేహితులతో, ఈ ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి మహిమ ఘనత ప్రభావం తెచ్చుకోమని, కృప చూపమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్న పరమ తండ్రి, ఆమేన్. అందరు చేతులెత్తి చప్పట్లు కొట్టి పరిశుద్ధాత్మ దేవుని కనపరుచుకుందాం. Praise the Lord, హల్లెలూయా. అందరం కూర్చుందాం. దేవుని వాక్యాన్ని.